హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవేంటో నేను మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీటిపై కొందరి చిహ్నాలు ఉన్నవి. అవేంటో మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ ఫైవ్ రూపీ కాయిన్స్ ఫ్రెండ్స్, చూడండి
పది శాతం కొట్టాడు, రెండు కొట్టాడు అనుకో, వెంటనే క్లియర్ అయిపోతుంది. డబ్బులు వదిలేసాక డబ్బులు ఇచ్చేసాక
చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ రూపీ కాయిన్స్.
దాన్ని ఎలా
ముందుగా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొట్టాడుగా, అయిపోయిందిగా,
చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ ఈ కాయిన్ పైన రాణి గైడిలియా శత జయంతి సందర్భంగా రెండు వేల పదిహేనులో విడుదల చేయబడిన Republic India five rupee coin, చలామణి స్మారక నాణ్యం,
ఇప్పుడు వస్తాయి తెలీదు. ఇప్పుడు అప్పుడు వస్తే అప్పుడు అది పది
metal nickel brass, six point five gram గ్రాములు.
డబ్బులు తీసి మామూలు ఎట్టు ఉండదు, తీసుకెళ్ళాక కాదు, భూమి మీద కాదు,
హైదరాబాదులో ఈ
కొట్టే నువ్వు కొట్టే
ఈ చిత్రంలో కనిపించని చిన్న హెచ్ పుదీనా గుర్తుతో సూచించబడిన బడినది, కానీ ఉత్పత్తి వివరణలకు అనుగుణంగా ఉంటుంది.
నువ్వేంటంటే డబ్బులు తీసుకుంటే ఇంట్రెస్ట్ ఉండదు నీకు. మనోడికి అట్లా కాదు, సగమే కొట్టి చేసుకోండి, ఇచ్చే రేటే ఇచ్చేయాలి డబ్బులు.
చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇది భారతదేశ
మామగారు లేరు,
భారతదేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి
అంటే గారు లేరు, ఊరు వెళ్ళారా?
శత జయంతి సందర్భంగా రెండు వేల నాలుగులో భారతదేశం నుండి జారీ చేయబడిన ఫైవ్ రూపీ స్మారక నాణ్యం. భారతదేశ రెండో ప్రధాన మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ కాయిన్ మీద ముద్రించారు. విడుదలైన సంవత్సరం రెండు వేల నాలుగు. ఆయన జన్మదిన శతాబ్ది జ్ఞాపకార్థం ఈ నాణ్యాన్ని ముద్రించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఫైవ్ రూపీ కాయినే ఇది కూడా. అలాగే మోతీలాల్ నెహ్రూ నూట యాభైవ జయంతి సందర్భంగా రెండు వేల పన్నెండులో జారీ చేయబడిన భారతీయ ఫైవ్ రూపీ స్మారక నాణ్యం ఫ్రెండ్స్ ఇది చూడొచ్చు. మోతీలాల్ నెహ్రూ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా రెండు వేల పన్నెండులో జారీ చేయబడిన కాయిన్ ఇది. నికెల్ బ్రాస్, బొంబాయిలో జారీ చేయబడింది, చూడవచ్చు మనం. అలాగే మనం చూసుకుంటే ఇది షహీద్ భగత్ సింగ్ శత జయంతి సందర్భంగా రెండు వేల ఏడులో జారీ చేయబడిన భారతీయ స్మారక నాణ్యం ఫ్రెండ్స్ ఇది.
జారీ చేసిన వారు భారతదేశం గణతంత్రం కాలం పంతొమ్మిది వందల యాభై తేదీ సంవత్సరం నుండి రెండు వేల ఏడవ సంవత్సరం వరకు ఈ ముద్రణలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫైవ్ రూపీ కాయిన్ చూసుకోవచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.